హలో అందరికీ, ఈరోజు మనం అల్లం వెల్లుల్లి chicken pachadi చేసుకుందాం. దానికోసం వెల్లుల్లి ఒక 3 రెబ్బలు తీసుకొని, 3 వెల్లుల్లికాయలు తీసుకొని ఒలుచుకొని నీట్గా దాంట్లో కారం, ఉప్పు, జీలకర్ర వేసుకోవాలి. మనం మంచిగా పేస్ట్ చేసుకోవాలి. మూడింటిని మంచిగా మెత్తగా కచ్చపచ్చ అయ్యేదాకా పేస్ట్ చేసుకొని మనం చికెన్ని నీట్గా కడుక్కొని నూనెలో మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న చికెన్లో వెల్లుల్లి కారంని వేసుకోవాలి. వెల్లుల్లి కారం మంచిగా చికెన్ పట్టేలా చూసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. చికెన్ మొత్తం కలుపుకోవాలి. చికెన్ మంచిగా పట్టేలా కలుపుకోవాలి ఈవెన్గా. అప్పుడు మనకు కనిపిస్తున్న నూనె కూడా అసలు నూనెనే ఉండదు, పైనకి అసలు నూనెనే తేలదు. మనకి ఎంత హెల్తీగా ఉంటుంది. కొంచెం మంచిగా వేసుకున్నా సరే అన్నంలో అన్నం మొత్తం కలిసేలా chicken pachadi ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో తయారీ టేస్టీ అయిన chicken pachadi. Please subscribe.